ఏంది ఇప్పుడు అసలు ఇది పరిపాలన? ఇది ఈ 16 నెలల్లో చెత్త పరిపాలన, పనికిమాలిన పరిపాలన. 9 సంవత్సరాలు అంతకుముందు ముఖ్యమంత్రిగా చేశానని గొప్పలు చెప్పుకుంటుంటావే, ఇదే పరిపాలన అంటే? ఉదయం లేచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద కేసులు పెట్టడం, అరెస్ట్ చేయించడం, తప్పుడు ఆరోపణలతో అరెస్ట్ చేయించడం ఎన్ని రోజులు ఉంటుంది? నీకు కూడా అయిపో వచ్చింది కదా, నీ ఏజ్ ఎంత చంద్రబాబు నాయుడు గారు? ఇప్పుడు చివరిలో ఉన్న మంచి పేరు తెచ్చుకోవచ్చు కదా, 4 మంచి పనులు చేసి, ప్రజలకు మంచి పనులు చేసి. ఇవే నువ్వు చేసేది? రెడ్ బుక్ రాజ్యాంగమా? మాకే రాజ్యాంగం పడలే, ఏ రెడ్ బుక్లో పడలేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మెదడులోనే ఉంది కంప్యూటర్.
ఇది జగన్మోహన్ రెడ్డి ఎంతైతే సంస్కారహీనంగా మాట్లాడతాడో అదే మాటలు ఈయన కూడా మాట్లాడుతూ ఉన్నాడు. వీళ్ళంతా మాత్రం ఏది అమృతం తాగిన వాళ్ళలాగా ఎల్లకాలం బతుకుంటారా? చంద్రబాబు నాయుడు గారిని మాట్లాడితే నువ్వెంత, నీ వయసు ఎంత, ఆఖరి రోజుల్లో మంచి చేయొచ్చు కదా, ఆ జగన్మోహన్ రెడ్డి అంటే బుద్ధి లేదు, గడ్డి దీనికి మాట్లాడాడు అని అనుకుంటే ఆయన పార్టీలో ఉన్న వాళ్ళంతా కూడా అదే గడ్డి అదే అశుద్ధం తినేవాళ్ళు కదా. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి, అందులోనూ తమకంటే వయసులో పెద్దవాళ్ళు అయినప్పుడు, అరే కొంత ఒక మనిషిని గురించి మాట్లాడేటప్పుడు సంస్కారహీనంగా మాట్లాడతారా? మీరంతా ఎల్లకాలం బతుకుంటారా? మొన్నటికి మొన్న మనం చూసాం కదా, ఏదైతే కనుక కర్ణాటకలో పునీత్ రాజ్ కుమార్ అనేటువంటి హీరో, ఆయన చాలా మంచి వ్యక్తి, ఆయనతోటి ఇక్కడ పోలిక అని కాదు, ఎంతో ఫిట్గా ఉంటాడు, ఎక్సర్సైజ్ చేస్తూ చేస్తూ కుప్పకూలి చనిపోయాడు ఆ వ్యక్తి. ఆ రోజున రాష్ట్రం రాష్ట్రమే కాదు, ఆయనకున్నటువంటి దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ఆయనకున్న అభిమానులందరూ కూడా బాధపడ్డారు. ఏమో జగన్మోహన్ రెడ్డి కూడా రేపేదో పర్యటనకు వెళ్తా ఉన్నాడు కదా, బండి దిగి 4 అడుగులు నడిచేలోపు హార్ట్ అటాక్ ఏదో వచ్చి పోతే, ఆ మాట ఎవరైనా మాట్లాడితే, ఈరోజు తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఆ మాట మాట్లాడితే, ఇదిగో చూసారా జగన్మోహన్ రెడ్డి చచ్చిపోతే బాగుండు అని చెప్పి తెలుగుదేశం వాళ్ళు ఇలా మాట్లాడుతున్నారు అని చెప్పి గగ్గోలు పెడతారు కదా. మరి చంద్రబాబు నాయుడు గారిని గురించి మాట్లాడేటప్పుడు ఎక్కడికి పోయిందా సంస్కారం? ఒంటి మీద స్పృహ కోల్పోతున్నారా? విచక్షణ ఉండకుండా, బుద్ధి జ్ఞానం లేకుండా అశుద్ధం తిన్నట్లుగా మాటలు ఎలా వస్తూ ఉన్నాయి? ఒక వ్యక్తిని గురించి మాట్లాడేటప్పుడు మర్యాద ఇచ్చి మాట్లాడితే మీకు కూడా గౌరవం అలాగే దక్కుతుంది. అలా కాకుండా సంస్కారహీనంగా మాట్లాడితే పాత చొప్పుచ్చుకుని దవళ్ళు పగలగొడతారు అని చెప్పి ఈరోజు తెలుగుదేశం పార్టీ శ్రేణులు కూడా Nallapareddy ప్రసన్న కుమార్ రెడ్డి మాటలపైన ఫైర్ అవుతూ ఉన్నారు. రెడ్ బుక్ రాజ్యాంగం, పొద్దున్న లేస్తే వైసీపీ వాళ్ళని వేధిస్తూ ఉన్నారు, కేసులు పెడతా ఉన్నారు అంటే నువ్వు